I am God's greatest work. And I shall ascend above all of creation. Heaven is mine!
యాకోబు 4:7 చదువమ్మా.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి,
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి.
అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
అప్పుడు గర్వం అనే అపవాది మీ దగ్గర నుంచి.
పారిపోవును.
కొంతమంది చెప్తూ ఉంటారు, కొంతమంది మీకు తెలుసా, పక్కోళ్ళు వాళ్ళు వీళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు పేర్లు దువ్వుదు రక్క అంటే వస్తా అంటారు. మీకు గుర్తుంటదా? గుర్తుంటదా? పూలు అల్లుదు రక్క అంటే వస్తూ ఉంటారు. ఇంకా చిన్న చిన్న పని ఏదన్నా ఉంటే ఇరుగు పొరుగు వాళ్ళు, అక్క కందిబ్యాలు ఉన్నాయా, అక్క ఉప్పు ఉందా, అక్క మీ తమ్ముడు ఉన్నాడా, అయితే అయ్యా బ్రదర్ నీ కొడుకు ఉన్నాడా అని అంటూ అటు ఇటు వస్తూ పోతూ ఉంటారు. ఇంటికాడికి వస్తూ పోతూ ఉంటారుగా, ఉంటారా లేదా? వాళ్ళు చెప్తారు రెండు మాటలు, ఏం కాదులే నువ్వు తన్ను ఆమె నోరు మూసుకుంటుంది, నువ్వు ఎదిరిరా మీ అమ్మ నోరెత్తది చూడు, ఏ వాళ్ళు సినిమా పోవాకంటారులే, నువ్వు గమ్ముకురా, ఒకసారి బొప్పరి అన్న వాళ్ళు వీళ్ళకి అట్ట అన్నారనుకో, బొప్పటి మాటలు నాలుగు ఇడిచినారనుకో, పేర్లు చూసినట్టే ఉంటుంది, నీకు ఇడిచినట్టే ఉంటుంది, పూలు అల్లినట్టే ఉంటుంది. పూలు అల్లే లోపు ఆమెలోని గర్వపు క్రియలన్నీ కూడా నీ లోనికి పంపించినట్టే ఉంటుంది. నీ కొడుకుని ప్రేమతో పిలిచినట్టు ఉంటుంది. పోయినంతసేపు ఆ గర్వపు క్రియలు పట్టి నీ బిడ్డ చెడిపోతున్నాడా బాగుపడుతున్నాడా తెలియదు. వాళ్ళలో గౌరవం వచ్చినప్పుడు, వాళ్ళ సవాసం పట్టినప్పుడు ఆటోమేటిక్గా మనోడు కూడా మన పాప కూడా ఏమవుతుంది, నాకు చెప్పాను చూడు, ఇంటికాడికి రానీకు మీ పాపను అన్నట్టు ఆటోమేటిక్ ఇప్పుడు అంతోడు కానీలే గర్వంతో నిన్నబడ్డాడు అనుకో, పైసలు దుమ్ము లేపడమే. కాబట్టి వాళ్ళు వీళ్ళు ఇంకొకరు ఇంకొకరు వచ్చి మిమ్మల్ని గీకి గీకి గర్వపు మాటలు ప్రేరేపించారనుకో, జాగ్రత్త, లోబడకండి. నా కుటుంబం, నా ఇల్లు, నా భర్త, నా భార్య, నా పిల్లలు, దేవునికి విరోధంగా జీవించకూడదు. కలిసి జీవించాలి, సమాధానముతో జీవించాలి, సంతోషముతో జీవించాలి. ఒకరినొకరు అర్థము చేసుకొని ప్రేమించి కలిసికట్టుగా ఉండాలి. గర్విస్తే ఇది సాతాను పని, నా జీవితాన్ని నేనే నాశనం చేసుకుంటానని భయపడకుండా వాళ్ళకి చెప్పి బయటికి పంపించండి. అప్పుడే నువ్వు దీవించబడిన వ్యక్తివి. లేకపోతే కన్నా ఆ పేర్లతో పాటు, ఆ పూలతో పాటు, ఆ కందిబ్యాళ్ళు లేదా ఆ టమోటాలు ఉప్పుతో పాటు నువ్వు నాలుగు తెచ్చుకుంటావు. గర్వం కలిగిన వాళ్ళతో ఉన్నట్లయితే దానితో నీ భర్తని ఇటు చూస్తావు, గర్వంతో చూసావనుకో, ఇంకా అయిపోయి కష్టపడి పని చేసి సంపాదిస్తున్నా నన్ను కూడా లెక్క చేయలేదన్నాడు. క్లోజ్. పరీక్షించుకో. కష్టపడి సంపాదిస్తుంటారు తల్లిదండ్రులు, నేను చదివిస్తుంటారు, గర్వించి చదవవు టీవీ దగ్గర, సినిమాలకు, ఫ్రెండ్స్ ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటావు. గమనించు, నువ్వు గర్విస్తున్నావు, చెడిపోతున్నావు. ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి గురించి చెప్పి నేను ముగిస్తా. ఈ వ్యక్తి ఇంతేనండి, ఓ రేంజ్లో తయారైనాడు. ఏం బాబు ఏం కావాలనుకున్నావు అన్నా. ఏం కావాలనుకున్నావు ఏంటి మామయ్య అన్నాడు. చెప్పు నాన్న, సినిమా హీరో కావాలనుకున్నాడంట. ఏం కావాలనుకున్నాడంట? సినిమా హీరో కావాలనుకున్నాడంట. కొద్ది రోజులకు ఫోన్ వచ్చింది, భయంకరమైన తాగుబోతుగా మారినాడని, డ్రగ్స్ అలవాటు పడ్డాడని. నా కాళ్ళ మీద నేను నిలబడుకుంటా మామయ్య. ఇదేం రోగ ప్రభావానికి? చదవవలసిన వయసులో చదివి చక్కగా గొప్ప స్థితిలో ఉండంటే నా కాళ్ళ మీద నేను బతుకుతా మామయ్య, కష్టపడి పని చేసుకుంటా మామయ్య, నా ఫ్రెండ్స్ ఎన్ని ఉద్యోగాలు చూస్తారు చూడు మామయ్య. డ్రగ్స్ బానిస జైల్లో పెట్టి తాగుబోతుగా మార్చబడి విని హృదయం బా ఏం సినిమా హీరో బా. కాబట్టి జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి నువ్వు దేవునికి లోబడినట్లయితే గర్వముని దరికి చేరదు. 10వ కీర్తన 2వ వచనం.
దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముచున్నాడు.
దుష్టుడు గర్వించి దీనంగా ఉంటారుగా, తగ్గించుకుని చెప్తూ ఉంటారుగా, మంచిగుండయ్యా, మా మారుమా, అయ్యా మారయ్యా. వీడు గర్వించి ఏం చేస్తాడంట?
దీనుని వడిగా తరుముచున్నాడు.
మా గొడవలు, మా వందనాలు, మీకు వందనాలు. ఎంత బాగున్నారో మీరు కూడా, ఎంత బాగున్నారో చూసే వాళ్ళు కూడా ఎంత బాగున్నారో. మీరు గర్వించినప్పుడు మంచి చెప్పిన వాళ్ళు తరుముతారండి. ఇదేం రోగమో. మంచి చెప్పే వాళ్ళ మీదకి పోతారు, వంటికాలతో ఎగురుతారు. వరిగా ఆ తరిమి
వారు యోచించిన మోసక్రియలలో
తరుముతావు, బాగానే ఉంది, నువ్వు మోసగారు అని తెలుసు, మోసమును బట్టి నువ్వు తరుముతున్నావని నీకు తెలుసు, నువ్వు తరుముతున్నావని దేవుడికి తెలుసు.
నీకు తెలియకుండానే నీవు యోచించిన దాంట్లో పడి
తామే చిక్కుకొందురుగాక.
తామే చిక్కుకుందురుగాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచారు. దాంట్లో చిక్కుకుంటారు, వరిగా తరుగుతారు. దీనిని మంచి చెప్పినోని ఎవరు దోగిన దాంట్లో వాళ్ళ గర్వించి ఆ రోజు ఏడుస్తారు. కాబట్టి జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ. 40వ కీర్తన 4వ వచనం.
గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్యపెట్టక,
మా గర్విష్ఠులైనను త్రోవ విడిచి
త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను
అబద్ధముల తిట్టు తిరుగువానైనను లక్ష్య పెట్టక
లక్ష్యపెట్టక యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు,
యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు.
ధన్యుడు.
వందనాలు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరుతామా? గర్వములో చాలా దాగబడి ఉన్నాయి. వారిని నమ్ముకున్నట్లయితే నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు. అంటే యెహోవాని నమ్ముకున్నట్లయితే నీ గర్వాన్ని తీసివేసేది దేవుడే. దేవుడు తప్ప ఇంకొకరు లేదు. దేవుడి మాటకు లోబడి, దేవుడి మాటకు భయపడి, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు దెబ్బ కొడితే ఈ భూమి మీద నేను ఉండను అని నువ్వు తెలుసుకున్నట్లయితే నీ జీవితం మార్చబడుతుంది. ప్రియ దేవుని బిడ్డ, దేవునికి ఛాన్స్ ఇవ్వకు. నిన్ను దోషిగా తీసుకెళ్లి దేవుని దగ్గర నిలబెట్టడానికి దయ్యము వాడది గర్వం. ఆ గర్వముతో నిన్ను పతనము చేస్తుంది. సామెత 16:18
నాశనమునకు ముందు గర్వము నడుచును,
గమనించు. నాశనానికి ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచు.
గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును, నడుచును.
ఈ రెండు నడుస్తాయి నీకు ముందు, గర్వము, అహంకారము. ఈ భూమి మీద నువ్వు లేకుండా పోయేదానికి దేవునికి భయపడినట్లయితే సాతాను నీ దగ్గరికి చేరదు. కాబట్టి ఈ రోజు జీవితకాలం అంతా గుర్తుపెట్టుకో, ప్రభా నీకు భయపడి జీవిస్తా ప్రభా అని. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సాతాను గర్వము అనే ఆయుధమును ఒక వ్యక్తి మీద ప్రయోగించి ఆ వ్యక్తిలో జీవించి ఆ వ్యక్తిని సర్వనాశనము చేయుటకునైనా ఈ భూమి మీద పేరు విలువ ప్రత్యేకత లేకుండా చేయుటకు వాడే బాణాన్ని గురించి ఈ రోజు నువ్వు మాట్లాడావు. యేసయ్యా, నువ్వు ఎంత గొప్ప దేవుడు నాయన. గర్విస్తులు నీకు హేయమైన వారిని నువ్వు మాట్లాడావు. గర్విస్తులు యెహోవాకు విరోధులను నువ్వు మాట్లాడావు. తండ్రి నీకు స్తోత్రాలు. మా జీవితాల్లో ఎవరైనా మంచి చెప్పినప్పుడు మా కుటుంబాల గురించి కానీ, మా బిడ్డల గురించి కానీ, మా భర్త గురించి కానీ, లేదా మా భార్య గురించి కానీ, ఇదిగో మీరు ఒక నడవడికలు సరిగా లేవు, మార్చుకోని చెప్పినప్పుడు మేము లోబడతాం ప్రభా. ఈరోజు వాక్యము ద్వారా చాలా విషయాలు మేము తెలుసుకున్నాం ప్రభా.
మా సేవకుడి ద్వారా నువ్వు మాట్లాడిన అద్భుతమైన మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఎన్నో కుటుంబాలు కూలిపోయినాయని నువ్వు మాట్లాడావు. ఎన్నో వ్యక్తులు వాళ్ళ గర్వము ద్వారా నాశనానికి గురయ్యారని నువ్వు మాట్లాడావు. దేవానికి లోపడితే దీవించబడతామని నువ్వు మాట్లాడావు. ఎంత గొప్ప దేవుడు ప్రభా. నా జీవితంలో నేను బ్రతికి ఉన్నంత వరకు ఎవరిని వ్యతిరేకించక, విరోధించక, తగ్గించుకుంటూ నీకు భయపడుతూ లోపడుతున్న అద్భుతమైన మంచి మనసును నాకు ప్రభా అని ఈరోజు దేవుని సన్నిధిలో అడుగుతావా? అడుగుతావా ప్రియ దేవుని బిడ్డ? అడుగుతావా ప్రభువా? నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా, నేను మార్చబడతా ప్రభువా, నా హృదయ గర్వాన్ని తీసేసుకుంటా ప్రభా. ఈ రోజు నుంచి మంచి మాటలు ఎవరైతే చెబుతారో వాళ్ళతో నేను వింటా, వాళ్ళకు లోపడతా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు లోబడినట్లయితే గర్వాన్ని నువ్వు తీసివేస్తావని వాక్యంలో వ్రాయబడింది. ఈరోజు వాక్యం విన్న ప్రతి బిడ్డ నీకు లోబడి నీ మంచి మాటకు విధేయత చూపించి ఇందువల్ల నీ పొరుగు వారిని ప్రేమించమన్నావు నాయన. ప్రతి బిడ్డను ప్రేమిస్తూ అహంకార దుష్టత్వము నుంచి విడుదల అనుగ్రహించి నీ ప్రేమ కళ్ళతో ప్రతి బిడ్డను ప్రేమించే తత్వము దయచే. మా ప్రభు యొక్క మంచి ప్రేమను గురించి ప్రకటించే తత్వము దయచే, అనుకువను దయచే, నెమ్మదిని దయచేయి, తగ్గింపును దయచేయి, ప్రేమను దయచేయి నాయన. యేసు, నీవేగా బిడ్డలను పుట్టించావు. సాతాను ఎంత మాత్రము వారిలో ప్రవేశించకుండా నీ వాక్యానికి విధేయులై భయపడినట్లుగా నీ కృప చూపించు నాయన. నీ బిడ్డలు నీకు లోబడినట్లయితే గర్వము అనే సాతాను నీ బిడ్డల్లో ప్రవేశించదు నాయన. ఈ రోజు నుంచి ఏ బిడ్డ కూడా నీ మాటకు వ్యతిరేకంగా జీవించకుండా భయపడుతూ ఏ వ్యక్తులు మంచి చెప్పినా వారిలోని ప్రతి మంచి మాటకు విధేయత చూపిస్తూ కుటుంబాలను, ఇంటిని, జీవితాలను కట్టుకుంటూ అనేకులకు సాక్షిగా గొప్ప మేలతో ముందుబాటుకు కృప చూపించమని సర్వశక్తివంతుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.